భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని గణేష్ టెంపుల్ లైన్ వద్ద పంజాబ్ నేషనల్ బ్యాంక్ నూతన శాఖను శనివారం ఉదయం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సింగరేణి Collieries Company Limited Chairman and Managing Director ఎం.బలరాం బ్యాంకును అధికారికంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవాన్ని P N B circle head Sujith Kumar, J H A manager Maloth Purna ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు హాజరై కార్యక్రమాన్ని మరింత వైభవంగా మార్చారు. వారిలో మొరిశెట్టి భవానీ ప్రసాద్, పల్లపోతు వాసు, రంగా కిరణ్, నాగ సీతారాములు, తాటిపల్లి శంకర్ బాబు, ముక్క మధు, మిట్టపల్లి మురళి, డాక్టర్ మోహన్ బాబు, బాగా రవి తదితరులు ఉన్నారు. ఈ శాఖ ప్రారంభంతో స్థానికులకు మరింత అనుకూలమైన బ్యాంకింగ్ సేవలు అందుబాటులోకి రానున్నాయని అధికారులు తెలిపారు.
అందరికీ నమస్తే. అండ్ రెస్పెక్టెడ్ సుజీత్ కుమార్ ఝా గారు, డీజీఎం, పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఈ రోజున ఈరోజు ప్లస్ నరేష్ అండ్ అపకులు and branch manager and other officers of Punjab National Bank Kothagudem branch. So ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ శాఖని, బ్రాంచ్ని ఈరోజు మనము ప్రారంభించుకున్నాము. Punjab National Bank one of the oldest bank in India, ఇందాక వారు చెప్పినట్టు, డీజీఎం గారు చెప్పినట్టు. సో లాహోర్లో ప్రారంభమైన బ్యాంకు అంచెలంచెలుగా ఎదిగి పన్నెండు వేలకు పైన పైగా బ్రాంచెస్ ఉన్నాయి. And second largest bank in the India అంత. ప్లస్ ఒక సబ్సిడరీ బ్యాంక్ కూడా లండన్లో కూడా ఉంది. యునైటెడ్ కింగ్డమ్లో కూడా వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా దేశాల్లో బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈరోజు వాళ్ళు మన భద్రాద్రి కొత్తగూడెంలో బ్రాంచ్ని ఓపెన్ చేయడం వల్ల అటు సింగరేణి ఉద్యోగులకి, కార్మికులకి, మిగతా వాళ్ళ వ్యాపారస్తులు కానీ మిగతా జనాలు కూడా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ మనకు ఎప్పుడైనా గవర్నమెంట్ బ్యాంక్కి మనం దగ్గరగా ఉంటాము, అందరూ కూడా ప్రిఫర్ చేస్తారు కాబట్టి. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనేది కమర్షియల్ హబ్. మనకు సింగరేణి ఉంది, ఇటు జెన్కో ఉంది మనకి, అటు దగ్గరలోనే పాల్వంచ కేంద్రం ఉంది, అలాగే మణుగూరులో మనకి హెవీ వాటర్ ప్లాంట్ ఉంది. ఈ విధంగా అన్ని చూస్తే ఒక నేషనల్ హైవేస్ కూడా ఉన్నాయి. ఈ విధంగా కూడా అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎంతో అభివృద్ధి చెందుతుంది, వ్యాపార కేంద్రంగా ఒక కమర్షియల్ హబ్గా ఇంకా డెవలప్ అవుతుంది. సో బ్రాంచ్ కూడా బాగా ఫ్లరిష్ కావాలని, వాళ్ళు ఇంకా బాగా డెవలప్ కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అండ్ ఫర్దర్గా దాదాపు ఇప్పటికే మనం ఐదు జాతీయ బ్యాంకులతోటి సింగరేణి ఉద్యోగులకి, కార్మికులకి కోటి రూపాయల ప్రమాద బీమా పథకాన్ని ఇప్పటిదాకా అమలు చేసుకున్నాము. ఈరోజు కోటి ఇరవై ఐదు లక్షలు, అంటే ఇరవై ఐదు లక్షల ఎక్కువ అమౌంట్తో వారు ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు వారికి, బ్యాంక్ వారికి. ఆ తర్వాత అలాగే చాలాసార్లు మనము అవుట్ సోర్స్ వాళ్ళని పట్టించుకోము. ఇవాళ రేపు గవర్నమెంట్ ఉద్యోగాలు తక్కువ ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ అవుట్ సోర్సింగ్ ఉన్నారు. వాళ్ళకి మొదటిసారిగా నలభై లక్షల ప్రమాద బీమా పథకాన్ని కూడా మనం ఫస్ట్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ వారితో ప్రారంభించుకున్నాము. అంటే ఒక సోషల్ కాన్సెప్ట్ ఉన్న వాళ్ళుగా వాళ్ళని నిజంగా అభినందించవచ్చు, because lot many people do not come forward for the outsourcing people, but you are the first to come and to care for the outsource employees also. So special appreciation for that, and we wish all the best for Sujit Saab and his team. आज मैडम भी आए, मैडम को भी धन्यवाद and congratulations and wish you all the best. Thank you so much.
నేను పంజాబ్ national bank Kothagudem branch manager అండి. నేను నా పేరు మాలోత్ మున్నా. నా phone number seven zero three two three five one three five four. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు అవైలబుల్ ఉంటాను. నాకు ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చు.